స్వామి, తిరుపతి లడ్డు కల్తీ జరిగింది విన్నారా? కల్తీ జరిగింది చర్చ జరుగుతుంది.
విన్నాను.
అసలు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు కూడా స్వామి మాల వేసుకున్నారు, భక్తుడిలా ఉన్నారు.
మాకైతే చాలా బాధ వస్తుంది, మాకైతే చాలా బాధ వస్తుంది. తిరుపతి ఈ తిరుపతి లడ్డు అనేది ఒకసారి కాదు, ప్రపంచం మొత్తం వెళ్ళిద్ది. అలాంటిది చాలా మోసం జరిగింది. అది ఫేమస్ వెంకటేశ్వర స్వామిది ఫేమస్ లడ్డు. అది ఇది జరిగింది కాబట్టి ఏదో కొవ్వు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. అది
మీరు ఎవ్రీ ప్రతి సంవత్సరం వెళ్తుంటారా తిరుపతి మాల వేసుకొని?
తిరుపతి మొన్నసారి వెళ్ళాను, మళ్ళీ ఈసారి
ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎలా ఉంది లడ్డు?
అది ఒక రకంగా ఉంది.
అంటే మీరు స్వామి మాల వేసుకున్నారు కదా, శబరిమల వెళ్ళి రిటర్న్లో వచ్చేటప్పుడు తిరుపతి వెళ్తుంటారు కదా.
పోయినసారి వెళ్ళాను, పోయినసారి వెళ్ళా.
మీరు
N Sivaparvathirao, retired J E railways.
ఏం చేస్తుంటారు సార్ మీరు? రైల్వేస్లో రిటైర్ అయ్యారు సార్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిందండి ఆంధ్రప్రదేశ్ సంబంధించి. ఎలా ఉందండి ఈ పరిపాలన, వంద రోజుల పరిపాలన?
పర్ఫార్మెన్స్ బాగుంది, అన్నీ యాక్టివ్గా ఉంది, పర్వాలేదు అనిపిస్తుంది.
పర్వాలేదు అనిపిస్తుంది. అంటే రీసెంట్ గా వరదలు వచ్చాయి కదా, వరదల్లో ప్రభుత్వం అందించిన సహాయక చర్యలు ఎలా ఉన్నాయండి?
అన్నీ ఇమీడియట్గా యాక్షన్గా ఉంది, అన్నీ సహకారం కానీ హెల్పింగ్ కానీ అన్నీ ఇమీడియట్ యాక్షన్గా ఉంది, బాగుంది కంపేర్ టు అదర్ కాకుండా.
అంటే మరి వైసీపీ వాళ్ళు అంటున్నారు చంద్రబాబు సరిగా పట్టించుకోలేదు వరద ఫ్లడ్స్ వచ్చిన వాళ్ళని చెప్తున్నారు.
లేదు, మన న్యూస్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నాం కదా, దీన్ని బట్టి ఆయన ఎప్పుడో ఒకసారి వస్తూ ఉండేవాడు, ఈయన ఇమీడియట్ యాక్షన్లో ఉన్నారు, స్పాట్లో ఉన్నారు. అది ఒకటి చెప్పుకోవాల్సింది.
అంటే ఈ వయసు, అంటే ఆయన డెబ్బై ఐదేళ్ళు పైచిలకు వయసు, ఈ వయసులో ఆయన వరద నీటిలో నడవడం కావచ్చు, ప్రొక్లైనర్లు ఇవన్నీ స్పాట్లో.
స్పాట్లో ఉండేసరికి అందరూ యాక్టివ్గా ఉంటారు. అదే పది రోజుల తర్వాత అనేటప్పటికీ అంత యాక్టివ్గా ఉండరు.
ఈ వంద రోజుల్లో గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్స్ ఎలా ఉన్నాయంటారు? మెగా డిఎస్సి పైన సైన్ పెట్టడం కావచ్చు, పెన్షన్ ఓల్డేజ్ అంటే ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో వృద్ధాప్య పెన్షన్ మూడు వేలు నుండి నాలుగు వేలు, వికలాంగులకి ఏమో మూడు వేల నుండి ఆరు వేల రూపాయలు పెంచడం, ఇసుక ఫ్రీ చేయడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం.
అన్నీ బాగున్నాయి, కానీ మంచి ప్రపోజల్స్ పెట్టారు, అన్నీ యాక్టివ్ ఇంప్లిమెంట్ అయితే అన్నీ నెంబర్ వన్.
ఇంకా అంటే పేరు ఏం చేస్తుంటారు నారాయణరావు గారు?
నారాయణరావు. వ్యాపారం వ్యాపారం బాగానే ఉంది.
ఎట్లా ఉంది వ్యాపారం? గురుగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు అయిందండి, ఎలా ఉంది వంద రోజుల పరిపాలన?
రోజులు బాగానే ఉందండి పరిపాలన.
మరి జగన్ అంటున్నాడు ఏం బాగాలేదు, చంద్రబాబు ప్రజలందరినీ మోసం చేసేసాడు అని చెప్తున్నాడు.
ఏమీ లేదు, మామూలే. అధికార పార్టీ ఏం చెప్తారు? మన జగన్ పోయి అన్ని అన్ని బాగానే ఉండి పదిహేను సీట్లు ఎందుకు వస్తాయి? ఎక్కువ వచ్చాయిగా.
అంటే మోసం పోయారు, చంద్రబాబు ఏదో చేస్తారని ప్రజలందరూ ఓట్లు వేసేసారనేసి అయితే జగన్.
ఆయన బాగానే చేశాడు, ఏం చేశాడు అంటే ఆయన మీద పర్లేదు, ఈయన జగన్ మీద బెస్టే కదా అది.
మొన్న వరదలు వచ్చినప్పుడు పట్టించుకున్నారా?
పర్లేదు, పట్టించుకున్నారు, బాగానే చేశారండి.
వచ్చారా ప్రభుత్వం?
మొత్తం ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే అన్నీ పంచుతున్నారు.
ఏం చేశారు?
ఇప్పుడు ఇంటికి పాతిక వేలు వేశారు, మాకు వచ్చినాయి పాతిక వేలు.
బండి పోతే పదివేలు బాగా చేస్తున్నారు. అది వచ్చాయి వచ్చే ఆధార్ కార్డులు అందులో ఉన్నాయి. పదివేలు ఇంటింటికి వస్తున్నాయి.
వచ్చారా చంద్రబాబు వరదలప్పుడు?
వచ్చాడండి, పడవలు వేసుకుని తిరిగారుగా. మా జగన్ ఏమో కోటి రూపాయలు విరాళం అన్నారు, ఇంత మటుకు కూడా సెలక్షన్ అవ్వలేదుగా. మరి మరి Pawan Kalyan ఆరు కోట్లు అన్నాడు, ఇచ్చాడు కదా. మరి పవన్ గారు ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఏ కూటమి ఏది బాగుంటది?
బాగానే ఉంది కూటమి పరిపాలన.
బాగానే ఉంది.
అంటే చాలా హామీ ఇచ్చాడు, ఏమీ ఇవ్వలేదు, ఓన్లీ పెన్షన్ ఒకటే ఇస్తున్నాడు అంటున్నారు కదా అందరూ.
పెన్షన్ అన్నీ ఇచ్చారండి, హామీలు కూడా అన్నీ అమలు పడి వంద రోజులే అయింది, సంవత్సరం అయితే అన్నీ అమలు అవుతాయి. కంగారు పడితే అలాగా?
అన్నా క్యాంటీన్లు పెట్టారు కదండి, దానివల్ల ఉపయోగం ఉందంటారా?
అన్నా క్యాంటీన్ బాగానే ఉందండి. లేనివాడు ఐదు రూపాయలు పెట్టి తింటున్నారు. ఇప్పుడు మేము వెళ్ళలేదు, మా ఆవిడ ఊరు వెళ్ళింది, ఐదు రూపాయలు పెట్టుకుని నేను వెళ్ళి తిన్నా, అయిపోయింది, మాకు కడుపు నిండింది, బాగానే ఉంది అంతా. అందరూ తింటున్నారు. బండి రిక్షా వాడు, ప్లాట్ఫారం బండి వాడు ఐదు రూపాయలు పెట్టి ఎక్కడే తింటున్నారు, బొడవరు వంతున్న కాడ.
సార్ మీ పేరు?
రామారావు అండి.
రామారావు గారు. ఏం చేస్తుంటారండి?
ఫ్రూట్స్ వ్యాపారం చేస్తాం.
ఎట్లా ఉందండి వ్యాపారం?
వ్యాపారం పర్లేదు బాగానే ఉంది.
బాగానే ఉందండి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయిందండి, ఎలా ఉంది వంద రోజుల పరిపాలన?
నెంబర్ వన్ ఉందండి. జగన్ ప్రభుత్వం చండా చండాలంగా ఉంది కానీ వ్యాపారాలు బాగున్నాయి. విజయవాడకి వరద వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఈ పదిహేను రోజులు బాగా కష్టపడి బాగా చేశాడు. చంద్రబాబు నాయుడు చేయకపోయినట్టుగైతే చాలామంది ఇబ్బంది పడిపోయారు. చాలా అన్ని సౌకర్యంగా అన్నీ చాలా బాగున్నాయి.
అంటే చంద్రబాబు ఏమీ చేయలేదు, వరదలు వచ్చినప్పుడు నీటిలో దిగి ఫోటోలు దిగి వెళ్ళిపోయాడు తప్ప ప్రజలు పట్టించుకోవట్లేదు అంటున్నారు.
పదిహేను రోజులు నీటిలో బురదలో పడి మొత్తం తిరిగి అన్ని చేస్తేనే ఈరోజు ఆ ప్రజలు ఉన్నారు. లేకపోతే నానాగతి పడిపోయారు. ఆ జగన్ అయితే ఒక రోజు ఇచ్చి వెళ్ళిపోయాడు. పదిహేను రోజులు నీటిలో ఉండి కాదు, మొత్తం అన్ని సౌకర్యంగా చూసుకొని జాగ్రత్త చేసుకొని ఈ రోజుకి ఎవరికి ఇబ్బంది లేదు. బాగా చేశాడు.
అంటే జగన్ ఉంటే బాగుండేదేమో, అన్ని చూసుకునేవాడు, చంద్రబాబు ఏం చూసుకోలేదు.
జగన్ ఏం చూస్తాడు అసలు? జగన్ ఏమీ చేయలేడు అసలు. ఇతను చేసినట్టుగా ఎవరి వల్ల కాదు. ఏనికైనా సరే ప్రతి ఇంటింటికి వెళ్ళిపోయి మొత్తం కార్డులు రాపించి ఏం పోనాయి ఏం పోనాయని మొత్తం అన్ని చెక్ చేసి అన్నీ బాగానే చేశాడు. చాలా బాగా చేశాడు. అన్నీ వచ్చి ఇప్పుడు వెళ్ళిపోయి అందరికీ సచివాలయం పిలిచి మీ ఏమేమి పోనాయని ప్రతి వాళ్ళకి కార్డు రాపించి ఉదయం నాకు కలిపి ఫోన్ చేశారు. మా ఇల్లు కలిపి తెరిచిపోతే వచ్చి మీకు ఏమేమి పోనాయనేసి అప్లికేషన్ ఇచ్చి ఓటీపీ పెట్టి చెప్పి ఫోన్ చేశారు. బాగానే చూసుకుంటున్నారు, అన్నీ బాగా జరుగుతున్నాయి.
ఇప్పుడు వరదలు ఉన్నప్పుడు అంటే ఫుడ్ ఆహారం అన్ని సప్లై చేశారా?
ఆహారం ఏంటంటే లారీలో తినలేక పారేశారు. అంత జనాలు ఆహారం అది ఇచ్చారు. ఎక్కడ చూసినా అన్నము అన్నము భోజనము పారి కింద తినలేక జల్లి అయిపోయినాయి. చాలా బాగా చేశారు. ఏదో గిట్టనోళ్ళు చెప్పుకోవాలని తప్పించి కానీ చేసిన పని చేశాను చెప్పాలా. చేయకపోతే ఎవరైనా సరే చేయకపోతే చేయలేని చెప్పాలి. కానీ బాగా చేశాడు, తప్పులేదు, బాగానే చేశాడు.
అన్నా క్యాంటీన్లు పెట్టారు కదా అధికారంలోకి వచ్చిన వెంటనే, బాగున్నాయి అన్నా క్యాంటీన్లు?
అన్నాకింట్లు బాగా తింటారు కదండి జనాలు, కీలో ఉంటారు. తెల్ల టిఫిన్ పూరి ఇడ్లీ రోజుకు వెరైటీ పెడుతున్నారు. ఉన్నోడు లేనోడు అందరూ కలిపి తింటున్నారు. ఆ పుణ్యంగా ఐదు రూపాయలు ఇచ్చి తెల్లారులు అన్నా క్యాంటీన్ దగ్గర కనీసం రెండు మూడు వందల మంది లైన్లో ఉంటున్నారు. అన్నా క్యాంటీన్ ప్రతి క్యాంటీన్ దగ్గర కలిపి.
అంటే గత ప్రభుత్వం వాళ్ళు తీసేశారు కదా అన్నా క్యాంటీన్ల వల్ల ఉపయోగం లేదని చెప్పి, మరి ఇప్పుడు ఈయన పెట్టారు కదా.
బాగానే ఉందండి. జనాలు ఏ ఏ అన్నా క్యాంటీన్ దగ్గర ఒక రెండు మూడు వందల మంది జనాలు వెయిటింగ్ చేస్తున్నారు చాలా బాగా. ఉదయం పూట ఖాళీ లేదు. మధ్యాహ్నం ఉదయం తెల్ల టిఫిన్ పూరి పెడుతున్నారు రోజు, ఇడ్లీ పెడుతున్నారు రోజు, అన్ని రకాలు పెడుతున్నారు, పొంగలు పెడుతున్నారు.
అంటే అంటే ఇంకో పక్క అంటున్నారు చంద్రబాబు చాలా మంచి హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చేసాడు, ఇప్పుడు హామీలు ఏమి నెరవేర్చలేదు, ఓన్లీ పెన్షన్ ఒకటే ఇచ్చాడని చెప్తున్నారు.
ప్రభుత్వం అప్పుల్లో ఉందండి. ఇప్పటికిప్పుడు హామీకి ఇమ్మంటే ఏమిస్తారు చెప్పోసారి? ఇతను తొట్టుకోవాలి కదా, అన్నీ ఒకసారి వచ్చాయి కదా, ఇంకా టైం ఉంది కదా, ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది కదా, ఐదు సంవత్సరాలు నిదానం చేస్తారు, కంగారేముంది. ఒకసారి చేసి మంది ఎవరు చేస్తారు?
అంటే ఫ్రీ ఇసుక పెట్టాడు కదా, అందుతుందా ఇసుక?
ఎందుకు అందండి? శుభ్రంగా ఇల్లు కట్టుకుంటున్నారు, పనులు కలిపి శుభ్రం చేసుకుంటున్నారు, అన్ని విధాలుగా బాగానే ఉన్నాయి. ఏమి ఇప్పుడు అంతమంది పోలే అది గొడవలు అయిపోయావా?
అన్ని బాగానే
ఇసుక కోసం బంధులు అయ్యావా? ఇప్పుడు ఏమైంది? ఎవరి మటుగా శుభ్రం కట్టుకొని శుభ్రం ప్రశాంతంగా ఉన్నారు, ఎవరికి ఏం ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
బాగానే.